అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్య ఎక్కువగా సోలార్ పవర్ను బాగా ప్రమోట్ చేస్తున్నారు. మేబీ మన పది మనం గత పది సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాం సౌర విద్యుత్ గురించి. సో దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చాక బాగా ప్రమోట్ చేస్తున్నారు. గతంలో వైసీపీ ఉన్నప్పటికీ ఉన్న ఉంది ఇది, కానీ ఎక్కువగా ప్రమోట్ చేయలేదు, ఎక్కువగా దృష్టి పెట్టలేదు. కానీ కేంద్రం సూర్యఘర్ అనే పథకాన్ని తీసుకురావడం, సో రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం, ఎస్సీలకు రాయితీలు ఇచ్చే ఉచిత ఉచిత విద్యుత్ బదులు సౌర పలకాలు ఏర్పాటు చేద్దాం వాళ్ళ ఇళ్ల మీద అని, అలాగే పరిశ్రమల మీద సౌర పలకాలు ఏర్పాటు చేయాలని ప్రపోజల్స్ ఇలా తీసుకొస్తూ ఉన్నారు కదా. సో ఈ క్రమంలోనే ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా నిర్మిస్తున్న అమరావతి రాజధాని నగరం, సో అక్కడ ప్రయోగాత్మకంగా ఒక పూర్తి స్థాయి పునరుత్పాదక విద్యుత్ అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సిటీగా దాన్ని నిర్మించబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా బహుశా ఒక అరుదైన సిటీగా అమరావతి ఉండబోతోంది. పూర్తిగా నూటికి నూరు శాతం అంటే ఆ సిటీకి కావాల్సిన విద్యుత్ మొత్తం, కరెంటు అవసరాలన్నీ కూడా అక్కడే ఉత్పత్తి చేస్తారు. రెండు వేల ఏడు వందల మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా అవకాశం ఉన్న చోట సోలార్ విద్యుత్తు, అంటే ఉదాహరణకి ఒక ఐకానిక్ టవర్స్ కడుతున్నారు పెద్ద పెద్దవి. సో అది రోజుకి ఒక ఐదు వేల యూనిట్లు కాల్ వాడు వాడతారో అనుకుందాం దాని వాడకానికి. సో అదంతా కూడా అక్కడే ఒక సౌర విద్యుత్ పలకాలు ఏర్పాటు పెట్టి, అంటే ప్లాంట్స్ పెట్టి దాని ద్వారా ఉత్పత్తి చేసి అది వాడుకునేలాగా. సో అమరావతిలో నిర్మించబోయే ప్రతి ప్రభుత్వ భవనం మీద కూడా వీలైనంత మేరకు సోలార్ సోలార్ ప్లాంట్స్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. సౌర పలకలు పెట్టి దాని ద్వారా ఉత్పత్తి చేయడానికి. ఇలా మొత్తం నూటికి నూరు శాతం అమరావతి రాజధాని నిర్మాణంలో ప్లానింగ్లో, ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో దీన్ని ఖచ్చితంగా చేర్చారనమాట. పూర్తి స్థాయి విద్యుత్తును అమరావతి రాజధానిలో పూర్తి స్థాయి విద్యుత్ వినియోగం మొత్తం ఇక్కడే తయారు చేయాలి. సో నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ రెన్యూవబుల్ ఎనర్జీ సిటీగా అమరావతి నిలవబోతోంది. ఇది ప్రపంచంలో చాలా అరుదు, చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అనమాట. దీనికి అంటే రకరకాల మార్గాలు ఎంచుకుంటున్నారు. నిజానికి వరల్డ్లో చాలా అరుదుగా ఉన్నాయండి ఇటువంటివి. మనకి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే అసలు ఇట్లాంటి నగరాలు ఏమైనా ఉన్నాయా ప్రపంచంలో అని నేను చూసుకుంటే, ఐస్లాండ్లోని రే రేక్ జావిక్ అనే నగరం, ఆ నగరం ప్రస్తుతానికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రెన్యూవబుల్ ఎనర్జీతో ఆ నగరం నడుస్తుంది. అలాగే స్విట్జర్లాండ్లోని బాసిల్, ఇది కూడా పూర్తిగా పునరుత్పాదక విద్యుత్ మీద నడుస్తుంది ఈ నగరం.
అలాగే అమెరికా అంటే యుఎస్ఏలోని బర్లింగ్టన్ వెర్మోంట్ రాష్ట్రంలో, అలాగే ఆస్పెన్ కొలరాడో రాష్ట్రంలోని, అలాగే జార్జ్ టౌన్ టెక్సాస్ రాష్ట్రంలోని జార్జ్ టౌన్, అలాగే గ్రీన్స్బర్గ్ కాన్సాస్లో ఉంది, అలాగే రాక్పోర్ట్ మిసోరీలో ఉంది. ఇలా ఇవన్నీ కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా నడుస్తున్నాయి. ఇప్పుడు వాటి సరసన అమరావతి చేరబోతోంది. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇంత హై కెపాసిటీ రెండు వేల ఏడు వందలు మెగావాట్లు సామర్థ్యం ఇప్పుడు మనం చెప్పుకున్న ఏ నగరానికి లేదు. కేవలం అమరావతి మాత్రమే ఇంత భారీ స్థాయిలో పునరుత్పాదక విద్యుత్తును ఉత్పత్తి చేసి ఆ నగరంలో అవసరాలకు వాడుతుందన్నమాట. దీనికోసం దాదాపుగా seventy to eighty percent solar విద్యుత్తే ఉత్పత్తి ఉంటుంది. అలాగే అవకాశం మేరకు భారీ టర్బైనర్లు పెట్టి పవన విద్యుత్తు కూడా, అంటే విండ్, అలాగే హైడ్రో థర్మల్ విద్యుత్తు, ఈ హైడ్రో పవర్, ఈ మార్గాల ద్వారా ఉత్పత్తి చేయడానికి ఈ అమరావతి నగర ప్లానింగ్లో ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ప్లానింగ్ జరుగుతుంది. ఇంకా కొన్ని సిటీలు ఉన్నాయి, మనం సెవెంటీ పర్సెంట్ మాత్రమే, మనం ఒకసారి ఆ సిటీస్ కూడా చెప్తాను మీకు. Cities like Seattle, Montreal, Vancouver ఇవన్నీ కూడా డెబ్బై శాతం రెన్యూవబుల్ ఎనర్జీతో నడుస్తున్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ రెన్యూవబుల్ ఎనర్జీతో నడుస్తున్నవైతే ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది సిటీలు ఉన్నాయి. ఆ ఎనిమిది సిటీల కంటే హయ్యెస్ట్ పవర్ జనరేట్ చేసి వాడుకుంటున్న సిటీగా అమరావతి నిలవబోతోంది. అయితే ఇదంతా కూడా టైం పడుతుంది. ఇప్పుడు చెప్పుకున్నదంతా కూడా ఒక ప్లాన్ మాత్రమే, ఒక ప్రణాళిక మాత్రమే. అది పూర్తి స్థాయిలో అమలు అవ్వడానికి మూడేళ్ళు పట్టవచ్చు, ఐదేళ్ళు పట్టవచ్చు, పదేళ్ళు పట్టవచ్చు. ఇప్పుడు నిర్మాణ దశలో ఉంది కాబట్టి దాని ప్లాన్లో ఇది చేర్చారు. సో ఖచ్చితంగా అది అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఇది మొత్తం పూర్తయిన తర్వాత వరల్డ్లో బెస్ట్ రెన్యూవబుల్ ఎనర్జీ వాడుకుంటున్న సిటీగా అమరావతి ప్రపంచ చరిత్రలో నిలుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. Thank you.